వచ్చే ఏడాది జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడు వరకు గోదావరి పుష్కరాలను కుంభమేళాను తలపించేలా నిర్వహించాలని యంత్రాంగం సన్నద్ధం కావాలని cm chandrababu ఆదేశించారు. ఇంకా పద్దెనిమిది నెలల సమయం మాత్రమే ఉన్నందున వెంటనే అన్ని శాఖలు పనులు ప్రారంభించాలని నిర్దేశించారు. దేశ విదేశాల నుంచి పది కోట్ల మంది పుష్కర స్నానాలకు వచ్చే అవకాశం ఉందన్నారు. పోలవరం, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో రెండు వందల పన్నెండు కిలోమీటర్ల మేర గోదావరి ప్రవహిస్తున్నందున పెద్ద ఎత్తున పుష్కర స్నానాలకు ఏర్పాట్లు ఉండాలని సీఎం పేర్కొన్నారు. ఆ ఆరు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతోనూ వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న రెండు వందల ముప్పై నాలుగు ఘాట్లతో పాటు కొత్తగా మరో నూట ముప్పై తొమ్మిది ఘాట్లు కలిపి మొత్తం మూడు వందల డెబ్బై మూడు ఘాట్లను తొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది మీటర్ల పొడవునా అభివృద్ధి చేసేలా ప్రణాళికలు రూపొందించాలి. రాజమహేంద్రవరంలో మోడల్ ఘాట్ నిర్మించాలి. దాని డిజైన్ల ఆధారంగా మిగిలిన ఘాట్లు నిర్మించాలని సీఎం చెప్పారు. మూడోసారి గోదావరి పుష్కరాలు నిర్వహిస్తుండడం తనకు దక్కిన అదృష్టమని సీఎం పేర్కొన్నారు. పుష్కర స్నానాలకు తరలివచ్చే వారికి వసతి సమస్య లేకుండా టెంట్ సిటీలు, హోమ్ స్టేషన్లను పెద్ద ఎత్తున అందుబాటులోకి తేవాలన్నారు సీఎం chandrababu.